నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం ఊట్కూరు గ్రామంలో గతవారం రోజులుగా కురుస్తున్న వర్షానికి ఎగువనున్న చెరువులు నిండడంతో ఊట్కూరు నుండి శాలిగౌరారం ప్రధాన రహదారిపై ప్రవహిస్తున్న వరద నీటి వలన ప్రజలు, వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడుతున్న వాహనదారులతో మా ప్రతినిధి మోహన్.
ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం ఊట్కూరు గ్రామం వద్ద ఉన్నాం. ఈ ఊట్కూరు గ్రామం నుండి మండల హెడ్ క్వార్టర్ శాలిగౌరారానికి గల ప్రధాన రహదారిపై గత వారం రోజులుగా కురుస్తున్న వర్ష ప్రభావం వల్ల పై ఎగువనున్న చెరువులు నిండడం వలన పైనుండి వాటర్ ఎక్కువగా రావడం వల్ల ఈ ప్రధాన రహదారిపై నీటి ఎద్దడి ఎక్కువ కావడం వల్ల ప్రయాణికులు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇక్కడ మనతో పాటు ఉన్న కొంతమంది ప్రయాణికులను అడిగి తెలుసుకుందాం.
ఎగువ ప్రాంతాల నుంచి భారీగా కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో శాలిగౌరారం నుంచి ఊట్కూర్, మాదారం, వంగమర్తి పలు గ్రామాలకు వెళ్ళే ప్రధాన రహదారి ఊట్కూరు గ్రామ రెవెన్యూ పరిధిలోని రహదారిపై వరద నీరు ఉధృతిగా ప్రవహిస్తుంది. గత మాకు ఉన్న అవగాహన మేరకు గత ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఎన్నడూ కూడా ఇంత పెద్ద మొత్తంలో వర్షాలు పడలేదు. వర్షాలు ఇంత పెద్ద మొత్తంలో పడలేదు కనుక గతంలో ఈ ప్రాంతం వద్ద ఉధృతి తక్కువగా ప్రవహించి ఉండే. ఈ ప్రాంతంలో బ్రిడ్జి కట్టాల్సిన అవసరం ఉంది. ఈ వరద ఉధృతి ఎక్కువగా ప్రవహిస్తుండడం వల్ల వాహనదారులకు, ప్రయాణికులకు ఇబ్బంది అవుతున్నమాట వాస్తవమే. ఇక్కడ ప్రభుత్వ పరంగా కూడా మండల రెవెన్యూ అధికారులు ఇక్కడ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. సహాయక చర్యలు కూడా చేపట్టేందుకు అప్రమత్తంగా ఉన్నారు. పెద్ద మొత్తంలో సహాయక చర్యలు చేపట్టాల్సిన అవసరం లేనప్పటికీ కూడా ముందస్తు జాగ్రత్త కూడా తీసుకుంటున్నారు. ఈ ఇక్కడ బ్రిడ్జి ఏర్పాటు చేయాలనే ఒక అంశాన్ని స్థానిక గౌరవ శాసనసభ్యులు మందుల సామేల్ గారి దృష్టికి, ఎంపీ గౌరవనీయులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, రోడ్డు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి గౌరవనీయులు పెద్దలు వెంకటరెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. గత పది సంవత్సరాలుగా మిగులు బడ్జెట్గా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి రహదారులన్నీ కూడా మరమ్మతులు చేయకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం మూలంగా ఇవాళ సంవత్సరన్నర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్న సమయం లోపల ఇలాంటి బ్రిడ్జీలు అన్నింటిని కూడా పరిశీలన చేసి కాంగ్రెస్ ప్రభుత్వమైనా స్పందించి బ్రిడ్జిలు ఏర్పాటు చేస్తే ప్రజలకు మేలు జరుగుతుందని కోరుతున్నాం. శాలిగౌరారం మండల కేంద్రం నుంచి ఊట్కూరు మీదుగా ప్రధానంగా తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంతో పాటు తిరుమలగిరి, జనగాం, వరంగల్, ఖమ్మం, మహబూబాద్, అర్వపల్లి, సూర్యాపేట ప్రధాన కేంద్రాలకు వెళ్ళే రహదారి కనుక ఉన్నత స్థాయి అధికారులు క్షేత్రస్థాయిలో ఇక్కడ పరిస్థితిని గమనించి దీనికి సంబంధించి బ్రిడ్జి ఏర్పాటుకు కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రధాన రహదారి గనక మండల కేంద్రంతో పాటు వివిధ ప్రాంతాలకు, మూడు జిల్లాలకు ఈ ప్రాంతం ఈ రహదారి వెళ్తుంది కనుక ఇక్కడ బ్రిడ్జి ఏర్పాటు చేయాలని దీనిని అధికారులు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి బ్రిడ్జి ఏర్పాటు కోసం కృషి చేయాలని కోరుతున్నాం.